ఇటీవల kadapa నగరంలో జరుగుతున్న వింత సంఘటనల గురించి మీ ముందుకు వచ్చాం. ఇది ఎలా ఉందంటే kadapa నగరంలో ఈనాడు టీడీపీ వాళ్ళు చేసేది మొగుడిని కొట్టి ఒక ప్రతిభ మొసాలెక్కిందంట, నన్ను నా మొగుడు కొట్టినాడో అని ఏడ్చుకుంటా, అది ప్రజలు నమ్ముతాను. సోదరులారా, సోదరిమణులారా, kadapa నగర ప్రజలారా, ఇటీవల కాలంలో kadapa నగరంలో మా వీధిలో ఉండే కమాల్ బాషా కార్పొరేటర్ ఇన్ఛార్జ్, వాళ్ళ భార్య కార్పొరేటరు, వాళ్ళ కొడుకు బర్కత్ కాదు, వాడి పేరేం పేరు పీరు. ఈ కమాల్ బాషా కార్పొరేటర్ మీద మా వీధిలో ఉండగా ఆరీఫ్ అనేవాడు గత 2 సంవత్సరాల నుంచి పోస్టింగ్లు పెడుతున్నాడు వ్యతిరేకంగా. వాడికి ఒక మారు చెప్పి 2 మాటలు 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే సీఏ పిలిచి వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత కూడా మళ్ళా పెడతా ఉంటే ఏమిరా నాయన ఇంటి ఎందుకు పెడతాడావు అని వాళ్ళ ఇంటికాడికి పోతే వాడు ఏదో తిట్టినాడు. తిడితే వీళ్ళు పట్టుకున్నారు. పట్టుకుంటూనే కత్తి తెచ్చి పొడిచినారు వాడిని. వాళ్ళ తమ్ముడిని పొడిచిన పోతే అన్న చెయ్యి అడ్డం పెడితే అన్నకు చేతికి దెబ్బలు తగిలాయి. తగిలిన తర్వాత 2 టౌన్ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇస్తున్నారు. మా కార్యకర్త, మా నాయకుని కొడుకు దెబ్బ తగిలి రక్తం కారుతా ఉంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా అంటే ఈ తెలుగుదేశం నాయకులు మూకుమ్మడిగా పోలీస్ స్టేషన్లోకి వచ్చి ఆడ దౌర్జన్యం చేయని పోయి దౌర్జన్యం చేస్తూ 2 నెలలే మీ అధికారం ఉండేది, 2 నెలల తర్వాత మీ కథ ఉంది తేలుస్తాం ఖబర్దార్ అన్నారు. అన్న తర్వాత మా నాయకుడు అంజద్ బాషా తమ్ముడు సోదరుడు అహ్మద్ బాషా వచ్చాడు. ఇవన్నీ చూశాడు. ఏ నాయకుడైనా తన కార్యకర్త రక్తం చూసిన తర్వాత కూడా బాగుంటారా? ఆ కోపంలో 2-3 మాటలు మాట్లాడాడు. ఆయన మాట్లాడింది తప్పే, మేమేం కాదండంలే. కానీ ఈ kadapa నగరంలో ఇప్పుడు లేని సంస్కృతి ఇప్పుడు ఎందుకు వచ్చింది? పొడిచినోడిని పోయి, దెబ్బలు తగిలినోడిని పోయి చూస్తామా? పొడిచినోడిని వచ్చి ఎవడన్నా చూస్తాడా? మీ పార్టీ నాయకుడు కాదబ్బా, వాడు మొన్నటి వరకు మాతోనే ఉన్నాడు, అంజద్ అన్న అభిమానం పోస్ట్ పెట్టుకుంటా ఉన్నాడు, వాడు ఈ మధ్య పార్టీ మారినాడు. పార్టీ మారి పొడిచిన తర్వాత కూడా మీరు వచ్చి అంత దౌర్జన్యం చేసి మా అహ్మద్ బాషా కోపంలో ఏదో మాట్లాడినాడు అన్నారు, అది మీకు ఓకే. kadapa దాన్ని అవకాశంగా తీసుకొని kadapa నగరం యొక్క స్పెషాలిటీ ఏమి? సర్వమత సమ్మేళనమే kadapa నగరం, సర్వమత ఐక్యతే kadapa నగరం. అన్ని మతాల వాళ్ళని కలిసిమెలిసి జీవిస్తున్నాం, అన్ని మతాల వాళ్ళము జీవిస్తూ ఆనందంగా ఒకరి పండుగలు ఒకరిపై కలిపి చేసుకుంటున్నాం. దానిని అవకాశంగా తీసుకొని హిందూ ముస్లిం, హిందూ ముస్లిం హిందువుని తిట్టినాడు అనేది సృష్టించాలని చూస్తున్నారు. ఇది ఏమాత్రం హిందువుని తిట్టింది కాదు, ముస్లిం అనేవాడు కాదు, ఆయన కూడా ముస్లిం కిందకి వేసుకోకూడదు. తిట్టింది మా పార్టీ కార్యకర్త, మా నాయకుని కొడుకు రక్తం చూసి మేమేడుస్తా అంటే పోలీస్ స్టేషన్లలో వచ్చి దౌర్జన్యం చేసి మళ్ళా ఖబర్దార్ 2 నెలల తర్వాత మీ కథ చెప్తామన్నందుకు ఆయన తొందరపడి ఆ మాట మాట్లాడినాడు. దానికి మీరు చింతించి ఉంటే, దానికి మీరు బాధపడి ఉంటే అమ్మా నీకు క్షమాపణ కోరుతున్నాం తల్లి. శ్రీనివాసరెడ్డి గారు, మాధవిరెడ్డి గారు, కడపలో మేమందరం కలిసిమెలిసి జీవిస్తున్నాం. ఇవన్నీ మాకు జరుగుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎన్నికలప్పుడు ఇది మామూలు, మేమందరం ఒప్పొద్దు కూడా ఇట్లా కాలే. ఒక స్టిక్కర్ చింపినందుకే మీరు ఆమెను ఆగిత్యం చేసి మా అహ్మద్ బాషాను అందరినీ అలా చేసినారే. మా వాడిని కత్తితో పొడిచి రక్తం చూసిన తర్వాత మా నాయకుడు ఏదో తొందరపడి మాట్లాడాడు, దాన్ని మీరు ఏదో తీసుకోవాలంటే అడ్వాంటేజ్, ఇది చాలా తప్పు. కడప నగరంలో అంజద్ బాషా అనేవాడు కడప నగర ప్రశాంతత కోరుకుంటున్నాడు, శాంతి కోరుకుంటున్నాడు, అన్ని మతాల సమ్మేళనం కోరుకునే వ్యక్తి ఆయన. ఒకనాడు 2016లో బక్రీద్ రోజు ఆవులు కోస్తా అంటే గలాట జరిగితే చింతకొమ్మదిన్న పోలీస్ స్టేషన్లో ఆయన వచ్చి అడ్డం పడి హిందువుల పక్క మాట్లాడిన దానికి వాళ్ళ కుల మతస్థులు తిట్టినారు ఆయనను, అయినా భరించినాడు. మళ్ళా ఇంకొకసారి జరిగింది ఇది, అప్పుడు తిట్టినారు, అయినా భరించినాడు ఆయన. సర్వమత సహనం కలవాడమ్మా అంజద్ బాషా. ఏదో జరిగిందని దాన్ని చూపించుకొని పోతారు. సర్వమత సహనం కలవాడు కడప నగర పేద ప్రజల పెన్నిది. ఎవడు పోయినా డైరెక్ట్గా డిప్యూటీ సీఎం అనేది లేదు, ఆయన దగ్గర ఆఫీస్ లేకపోతే కూర్చోబెట్టి మాట్లాడతాడు. అందరికీ ఎవడు పోయినా పలకరించే వ్యక్తి, సామాన్యుని కానించి ప్రతి ఒక్క వ్యక్తి పోయి ఆయన దగ్గర, మీ దగ్గర ఉండే వాళ్ళు కూడా ఆయన దగ్గర పోయి పనులు చేయించుకునే వాళ్ళమ్మా. దయచేసి గుర్తుపెట్టుకోండి, కడప నగర ప్రశాంతత కోపొద్దండి. ఎన్నికలు వస్తాయి పోతాయి, ఎన్నికలు వస్తాయి పోతాయి, కానీ కడప నగరం ఎప్పుడు ప్రశాంతంగా ఉంది. ఇంతకుముందు ఎన్నికలలో పోలింగ్ అయిపోయిన మరుసటి రోజు మేమందరం కలిసి మాట్లాడుకుంటా ఉన్నాం. ఇప్పుడు కూడా అదే పద్ధతి కొనసాగించండి. దయచేసి కడప నగరం యొక్క ప్రత్యేకతను పోగొట్టద్దండి. ఇంకొకటి, మన ఆంధ్ర రాష్ట్రంలో నేడు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. 175 నియోజకవర్గాల్లో కూడా మాకు jagan రెడ్డి, ఈయన ఆయన అనేది మేము చూడం, కులం చూడం, మతం చూడం, అందరికీ మేము ఏ అభ్యర్థి అయినా వాడి కులము కాదు మతం కాదు, ysrcp క్యాండిడేట్. ఆ ysrcp అభ్యర్థిని గెలిపించేదానికి మేము పోరాడతాం. ysrcp నాయకుడు అనే జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న నాయకుడు. భారత రాష్ట్ర దేశంలోనే ఏ నాయకుడు కూడా చెప్పలే మీ ఇంట్లో మేలు జరిగింటే నాకు ఓటమే ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి. దమ్ముంటే మీ చంద్రబాబుని చెప్పమనండి, ఆ మాట చెప్పండి. చంద్రబాబు ఈయన పవన్ కళ్యాణ్ కూడా చెప్పండి, మేమేం వద్దండంలే కదా. దమ్ము ధైర్యం ఉండే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ప్రజలకు చేసినాడు, ప్రజలకు చేసినాడు కాబట్టి ఒంటరిగా వస్తున్నాడు. ఒక్కటి గుర్తుంచుకోండి, దయచేసి కడప నగర ప్రశాంతత పోగొట్టద్దండి. కడప నగరంలో అందరం బాగున్నాం, సుఖంగా ఉన్నాం. ఏదో తప్పు జరిగింది ఎవరో ఒకరి వల్ల, మళ్ళా కొడుతున్నాం, మళ్ళా క్షమించండి ఆ మాటలు అంతే. కానీ మమ్మల్ని పొడిచింది మేమేమైందంటే పొడిపించుకొని చెడ్డ నా కొడుకులమైనాం. మా నాయకుల యొక్క రక్తం చూసి చెడ్డ, మాకు దెబ్బలు తగిలించుకొని మేము చెడ్డ అయినాం. ఇది జరుగుతుంది కడప నగరంలో గోబెల్స్ ప్రచారం. దయచేసి ఇంకొకసారి ఇటువంటి రాకుండా అందరము ముందు, ముఖ్యంగా మా పార్టీ వాళ్ళకు చెప్తున్నా, మనం సహనం కోల్పోవద్దు. కడప నగరం, కడప గడ్డ జగన్మోహన్ రెడ్డి అడ్డా. ఏడు వచ్చినా జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిని ఓడించే వాడే లేడు. అది ఎవరైనా కానీ ఇది kadapa నగర చరిత్ర సృష్టిస్తుంది ఇప్పుడు ysrcp పార్టీ. దయచేసి కుల మతాలు దీన్ని ఏమి చూడొద్దండి. దయచేసి కులాలు లేవు, మతాలు లేవు, ఏమీ లేవు. జగన్మోహన్ రెడ్డి కుల మతం ఏమీ చూడకుండా, పార్టీలు చూడకుండా ఎలా అందరికీ పథకాలు ఇండ్ల వద్ద చేరుస్తున్నాడో అదే గుర్తుంచుకోండి. అదొక్కటి గుర్తుంచుకోండి. జగనన్న కులము చూడలే, మతము చూడలే, పార్టీ చూడలే, అన్ని పథకాలు అర్హులు అందరికీ చేర్చినాడు. ఇప్పుడు జరిగింది కూడా అదే. మేము పొడిపించుకున్నాం, పొడిపించుకునేది మేము, దెబ్బలు తినింది మేము, మమ్మల్ని చెడ్డని చెప్తున్నారు. దయచేసి మళ్ళీ ఒక్కమారు kadapa నగర ప్రజలను ఆలోచించుకోండి. kadapa నగరం ప్రశాంతతకు చిహ్నం, సర్వమత సమ్మేళనానికి చిహ్నం, సర్వమత ఐక్యతకు చిహ్నం, పరమత సహనానికి చిహ్నం అది kadapa నగరం.
kadapa నగర ప్రజలకు క్షమాపణ చెప్పండి.
kadapa నగర ప్రజలకు కాదు, అందరికీ చెప్పేసిన, ఎవరైనా బాధపడింది. మన kadapa నగరంలో అభివృద్ధి జరిగింది ఒక్క రాజశేఖర రెడ్డి సార్ టైంలో జరిగింది, తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగింది. కళ్ళుండి చూడలేని వాళ్ళకి మనం ఏం చెప్పలేం. రమ్మనండి, ప్రతి వీధిలో రోడ్లు జరుగుతున్నాయి, ప్రతి చోట రోడ్లు వేస్తున్నారు, ప్రతి చోట్ల జరుగుతున్నాయి, ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది. ఏ డివిజన్లో పైన అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఇట్లా kadapa నగరం ఇంతకన్నా డెవలప్ చేసే మొగోడు ఎవరున్నారు? అంజద్ బాషా, సురేష్ బాబు నాయకత్వంలో kadapa ముందుకు పోతా ఉంది. వాళ్ళ యొక్క శ్రమ రెయింబగళ్ళు కష్టపడ్డారు పార్టీ కోసం కానీ, kadapa నగర అభివృద్ధి కోసం కానీ. జరిగింటే మళ్ళీ మమ్మల్ని క్షమించమని కోరుకున్నా. కానీ మీరు చేసింది గుర్తుపెట్టుకోండి, నేను చెప్పింది ఏదన్నా తప్పుందంటే ఈ విషయంలో కాణిపాకం వినాయకమయ్య దగ్గరకు వచ్చి ప్రమాణం చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నా. మా కమాల్ బాషా కొడుకును పొడిచిన దాంట్లో కానీ ఏ విషయంలో కానీ నేను తప్పు చేసి చెప్పినానని అంటే మీరు రండి. కాణిపాకంలో వినాయకమయ్య దగ్గరికి నేను ప్రమాణం చేసిన సిద్ధంగా ఉన్నా, నేను చెప్పినదంతా కరెక్ట్ అని. ఇంకోటి కూడా చెప్తానా, వాడు పొడిచినాడంటే వాడు కాడు, వాళ్ళ నాయన వాడు నాకు 50 ఏళ్ళు సేవ చేసిన వాళ్ళే. ఏ రేపు ఏమైనా మేమేమైనా కోర్టు కేసులు ఎంటపడతామనుకుంటారు, ఏమీ లేవు, మాకు ఆ కచ్చపోతనం లేదు. ఆ బాధలో కేసు పెట్టుకున్నామే తప్ప వాళ్ళని ఏడిపించాలా, వాళ్ళని కొట్టించాలా అవన్నీ ఏమీ లేవు. వాళ్ళ జోలికి మేము పోము, మా kadapa లో ఏం అలవాటు కూడా లేదంతా. kadapa నగరంలో కొత్త వరుడు సృష్టించొద్దండి, దయచేసి kadapa నగరాన్ని ప్రశాంతం చెడగొద్దండి. ఇంతకు మించి ఇంకేం లేదు. మరొక్కసారి అందరి చేతుల నుంచి విజ్ఞప్తి చేసుకుంటూ ముగిస్తున్నా. జై jagan.